నమస్తే, Journalist TV న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్పై విరుచుకుపడ్డారు. తెలంగాణ జాతిపితగా చెప్పడానికి ఆ పార్టీ శ్రేణులకు నోరు ఎలా వస్తుందని ప్రశ్నించారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో పర్యటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ప్రసంగం మొత్తం అభివృద్ధి, సంక్షేమం అంశాల కన్నా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిర్వాకంపైనే విమర్శలు ఎక్కుపెట్టాడు. తాగుబోతూ తెలంగాణ జాతిపిత ఎలా అయ్యాడని ప్రశ్నించారు. ధనిక రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన కేసీఆర్ పాలన వలన అభివృద్ధి కుంటుపడిందని ఆరోపించారు. సాగునీటి ప్రాజెక్టుల పేరుతో కాళేశ్వరాన్ని కూలేశ్వరం చేసి లక్ష కోట్లు ప్రజల నెత్తిన అప్పు పెట్టారని ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రి రేవంత్ ఘాటైన వ్యాఖ్యలపై journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో జరిగిన సభలో తన గళాన్ని కొంత తీవ్రతరం చేసినట్టుగా స్పష్టంగా కనపడుతుంది. ఇప్పటికే అసెంబ్లీలో మాటల యుద్ధం, మాటల తీవ్రత కొనసాగుతున్న నేపథ్యంలో అదే ఒరవడి కొనసాగిస్తూ ఘన్పూర్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వ్యవహార శైలి కావచ్చు, కేసీఆర్ చేసిన అప్పుల చిట్టా కావచ్చు, వీటన్నిటి కూడా ఏకరువు పెట్టి ప్రజలలో మరింత బీఆర్ఎస్పై వ్యతిరేకత పెంచే విధంగా వ్యూహాత్మకంగా తన ప్రసంగాన్ని కొనసాగించినట్టుగా స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ఏదైతే తెలంగాణ జాతిపిత కేసీఆర్ అని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు విస్తృతమైన ప్రచారం చేస్తూ అడపాదడపా చర్చకు దారితీసే పరిస్థితి కనపడుతుందో, ఆ జాతిపిత పదాన్ని ఎవరికి జాతిపిత, తాగుబోతు జాతిపిత అవుతాడా? తెలంగాణ జాతిపిత అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ కావచ్చు, లేదా ప్రొఫెసర్ జయశంకర్ సార్, వీళ్ళు తెలంగాణకు జాతిపితలు. కానీ మందు లేనిదే లేవలేని పరిస్థితిలో ఉన్న కేసీఆర్ జాతిపిత ఎలా అవుతారు తెలంగాణకు? ధనిక రాష్ట్రాన్ని కాస్త అప్పుల రాష్ట్రంగా తీర్చిదిద్దిన కేసీఆర్ ఎలా జాతిపితగా ప్రస్తావిస్తారంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. అదే సమయంలో కాళేశ్వరాన్ని మరోసారి కూలేశ్వరంగా మాట్లాడుతూ అప్పుల కుప్పగా రాష్ట్రాన్ని మార్చారు. కేవలం వాళ్ళ కుటుంబం లక్షల కోట్లు సంపాదించింది. తెలంగాణ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోవటం వల్ల ఈరోజు సంక్షేమ పథకాలు ఆశించిన స్థాయిలో ముందుకు వెళ్లేందుకు ఆర్థిక పరిస్థితి సహకరించడం లేదు. కేవలం కేసీఆర్ పాలనలో జరిగిన తప్పులే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వెంటాడుతున్నాయనే ఒక ఇండికేషన్ కనుక ఇవ్వగలిగారు. ఎందుకంటే రుణమాఫీ కావచ్చు, ఆరు గ్యారెంటీ పథకాలు కావచ్చు, కొన్ని పథకాలు ప్రస్తావిస్తూనే ధనిక రాష్ట్రం కాస్త అప్పుల రాష్ట్రంగా తీర్చిదిద్దడంలో కేసీఆర్ సఫలీకృతం అయ్యాడు. ఆయన చేసిన అప్పులకు వడ్డీలు కట్టడానికి సరిపోతుంది. ఇప్పటికే లక్షా యాభై మూడు వేల కోట్ల రూపాయలు అప్పు తీర్చాం, మరింత పెనుభారం కొనసాగుతుంది. అందుకే ఉద్యోగస్తులకు కానీ వివిధ వర్గాల ప్రజలకు ఇచ్చిన హామీల్ని పూర్తి స్థాయిలో అమలు పరచలేకపోతున్నాం. కాబట్టి ఎక్కడైనా చర్చకు తాను సిద్ధమే. సాగు సాగునీరు విషయంలో కావచ్చు, లేదా ఇతర పథకాల విషయంలో కానీ ఆనాటి తొమ్మిదిన్నరేళ్ల బీఆర్ఎస్ పాలన రాష్ట్రాన్ని ఏ రకంగా దివాలా తీసిందో నేనే చర్చకు వస్తానంటూ రేవంత్ రెడ్డి ఒక ఛాలెంజ్ వేశాడు. మొత్తం మీద చూసుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటల తీరు, ఏదైతే పదునైన పదజాలం, తిరిగి ఏదైతే అసెంబ్లీలో కొనసాగుతున్న చర్చల పరంపర, ఇవన్నీ కూడా ఒకటికొకరు తోడవుతున్నట్టుగా స్పష్టమవుతుంది. ఏ రకంగానైనా రాష్ట్రంలో కొంత సంక్షేమ పథకాల అమలు విషయంలో కావచ్చు, వివిధ పథకాల అమలు తీరు కొంత వెనకడుగు వేస్తున్న నేపథ్యంలో జరిగిన తప్పిదాలు, ఈ తప్పిదాలకు బాధ్యులు ఎవరనే విషయంలో ప్రజలకు కొంత చైతన్యవంతం చేస్తూ కేవలం కేసీఆర్ చేసిన పాపాల పుట్టే ఈరోజు రాష్ట్రం ఈ రకంగా తయారైంది. తాము ఏ అంశాన్ని లేవనెత్తినా ఆర్థిక అంశంతో ముడిపడి ఉండటం వల్లనే తాము పూర్తి స్థాయిలో సక్సెస్ఫుల్గా పాలన ముందుకు సాగించలేకపోతున్నామని ఒక ఇండికేషన్ మాత్రం ప్రజలు ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అసెంబ్లీ వేదికగా కావచ్చు, లేదా ఈరోజు ఘనపూర్లో జరిగిన సభాముఖంగా కావచ్చు, ఇతరత్ర చిట్చాట్ సందర్భంగా కావచ్చు, ఎక్కడ చూసినా కేసీఆర్ లేదా బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ పూర్తిగా రేవంత్ రెడ్డి ప్రజల్లో వెళ్లేందుకు, ప్రజల మన్ననలు పొందేందుకు తన వంతు ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాలు ఎండగడుతూనే తాము ఎదుర్కొంటున్న ఆర్థిక ప్రతిబంధకాలను మరింత ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేసేందుకు తన వంతు ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే ఈ అసెంబ్లీ సెషన్స్ మొత్తం కూడా ఈ ఇరవై ఏడవ తేదీ వరకు జరిగే బడ్జెట్ సమావేశాలు మొత్తం కూడా వాడి వేడి చర్చలతోటి, ఒకరికొకరు దూషణలతోటి, పరుష పదజాలంతో రాజకీయం మరింత వేడెక్కే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి.